ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనకు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలో ఎప్పుడైనా కానీ మీకు ట్రాన్స్ జెండర్ కానీ కనిపించారా? మరి దీని అర్థం ఏంటి, అదే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. నిద్ర, కల ఈ రెండింటిని విడదీయరాని బంధంగా ఉంటుంది మన జీవితంలో. గాఢ నిద్రలోకి జారుకున్నాకే కలలు మొదలవుతాయి. ఒక్క రాత్రి నిద్రలో ఎన్నో కలలు వస్తాయి. ఉదయం లేచాక గుర్తుండేవి మాత్రం ఒకటా లేదా రెండో ఉంటాయి. అవి కూడా మనం మర్చిపోతూ ఉంటాం. ఇక నిద్రలో రాపిడ్ ఐ మూమెంట్ వల్ల కలలు వస్తుంటాయని అధ్యయనాలు కూడా తెలుపుతున్నాయి. ర్యాపిడ్ ఐ మూమెంట్ దశలోకి వెళ్ళాలంటే ముందుగా గాఢ నిద్రలోకి జారుకోవాలి. కలలు వచ్చాయంటే మీకు మంచి నిద్ర పట్టిందనే అర్థం. కలల శాస్త్రంలో ప్రతి కలకు ఏదో ఒక అర్థం ఉంటుంది. కొందరికి భయంకరమైన కలలు వస్తూ ఉంటాయి. దెయ్యాలు, భూతాలు, పాములు, జంతువులు వెంటాడుతున్నట్టు ఇలా ఇలా ఎన్నో భయానక స్వప్నాలు వస్తూ ఉంటాయి. కొందరికి కలలో ట్రాన్స్జెండర్లు కూడా కనిపిస్తారు. చాలామంది వారు కనిపించగానే తమకేదో అయిపోయిందేమో అనుకుంటారు. తాము కూడా అలా అయిపోతామేమో అన్న అనుమానం, భయంతో దిగ్గున లేచి కూర్చుంటారు, ఆందోళన పడతారు. ముఖ్యంగా మగవారిలో ఈ భయం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ కలల శాస్త్రం మాత్రం వేరేలా చెబుతుంది. ట్రాన్స్జెండర్ కలలోకి వస్తే వచ్చే ఫలితాలు పాజిటివ్గా ఉంటాయని చెబుతుంది. మీకు కలలో ట్రాన్స్జెండర్ కనిపిస్తే అది మీలో దాగున్న బలమైన శారీరక శక్తిని చూపిస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. శ్రేయస్సు, అదృష్టం, విశ్వాసం, విజయం, ప్రేమ వీటన్నిటికీ ఆ కళ చూపిస్తుంది. అంతేకాదు, మీరు మీ జీవితంలో కొన్ని అవసరమైన అంశాలను తొలగించి ముఖ్యమైన విషయాలను సమయం కేటాయించాలని కూడా సంకేతం ఆ కళ అర్థం. ఇక పెళ్లి కాని వారికి ట్రాన్స్జెండర్ కనిపిస్తే సమీప భవిష్యత్తులో వివాహం జరుగుతుందని సూచన. మీ ఆలోచనలు విశాలంగా ఉండాలని, బ్రాడ్ మైండ్తో ఆలోచించాలని, ఓపెన్ మైండ్ ఉండాలని కూడా సంకేతం. ఇక ట్రాన్స్జెండర్ గాని చూడడం అమ్మతో అనుబంధానికి, అమ్మ తరపు వారితో సంబంధాలు మెరుగుపడడానికి సంకేతంగా కూడా చెప్తుంది మరి కలల శాస్త్రం. కలల్లో ఈ ఇలాగాని వస్తే సంపద, శక్తి, ధైర్యానికి సంకేతం. మీరు మరింతగా ఫ్యామిలీ మ్యాన్ అవ్వాలని కూడా ఈ కళ మీకు చెబుతుంది. అంతేకాదు, అమ్మ తరపు కుటుంబం నుంచి మిమ్మల్ని సాయం కోరే అవకాశాలు కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, మరి మీ కళలో కానీ ఎప్పుడైనా సరే మీ జీవితంలో ట్రాన్స్జెండర్ కానీ వస్తే మంచి శకునం అనుకోండి. కాబట్టి వచ్చినా కూడా మీకు దిగులు లేదు, భయం లేదు, మీకు మంచి లాభం కూడా కలుగుతుంది. Thank you, thank you for watching.